అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది భక్తుల కొంగు బంగారంగా వాసికెక్కిన శ్రీ రాట్నాలమ్మ తల్లివారి దేవాలయం. ఈ ఆలయం మన ఆంధ్రాలో ఏలూరు జిల్లాలోని పెదవేగి మండలం రాట్నాలకుంటలో ఉంది. ఇక్కడ ప్రజలు ఈ రాట్నాలమ్మ తల్లికి ముందుగా పూజలు చేసి ఏ పనైనా ప్రారంభించడం ఇక్కడే ఆనవాయితీ. ఈ అమ్మవారు ఐదవ శతాబ్దంలో వేంగిరాజుల కాలంలో ఇక్కడ స్వయంభూగా వెలసారని స్థల పురాణం చెబుతుంది. ఈ రాట్నాలమ్మ తల్లి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రసిద్ధి. ఈ ఆలయానికి రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు తరలి వస్తుంటారు. వచ్చి తమ మొక్కుబడులు తీర్చుకొని ఇక్కడ భోజనాలు వండుకొని తిని వెళ్తూ ఉంటారు. కంఠం, సగం శరీరం, చెయ్యి లేకుండా దర్శనమివ్వడం ఇక్కడ ప్రత్యేకత. కొత్తగా ఆలయాన్ని నిర్మించినప్పుడు అమ్మవారి పూర్తి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మీరు కూడా ఈ రాట్నాలమ్మ అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ధన్యవాదాలు.